కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి ట్రంక్ రోడ్లో ఉన్న షాపుల వద్ద ప్రచారం నిర్వహిస్తున్న కావలి ఆర్యవైశ్య సోదరులు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు తిరువేది ప్రసాద్, తటవర్తి వాసు, అనమలశెట్టి శివతో C M D News chairman face to face.
T D P incharge Kavya Krishna Reddy ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఆర్య వైశ్య సోదరులు కావలి ట్రంకు రోడ్డులో ఉన్న దుకాణాల వద్దకు అలాగే షాపు షాపింగ్ వద్దకు వెళ్ళి తమ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి సైకిల్ గుర్తుపై, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. మనతో మాట్లాడేందుకు కావలి టీడీపీ ఆర్యవైశ్య నాయకులు ఆ వాసు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది
ప్రచారం? చాలా బాగుంది. మేము ఈ ప్రచారంలో ముందుగా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఆర్యవైశ్యులపై దాడులు కానీ వ్యాపారస్తులపై దాడులు కానీ ఎన్నో జరిగినాయి. కానీ ఇంతవరకు ఈ ప్రభుత్వం చర్య తీసుకోలేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా తెలిపేది ఏంటంటే, రేపు పదమూడో తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇలాంటి ఆర్యవైశ్యులపై అత్యాచారాలు, అరాచకాలు, మర్డర్లు ఉండవు. వ్యాపారస్తులు స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చును. కాబట్టి మీ సందర్భంగా కావలి పట్టణంలోని ఆర్యవైశ్యులకు, వ్యాపారస్తులకు మేము తెలియపరిచేది ఏంటంటే, రేపు జరగబోయే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని మనం ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడతారు. వారిని గెలిపించుకుంటే మన ఆర్యవైశ్యులకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ఎల్లప్పుడూ అండగా ఉంటానని చెప్పి మనకు హామీ కూడా ఇస్తున్నారు. కాబట్టి వారిని అత్యధిక మెజారిటీతో, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపై అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన ఆర్యవైశ్యులకు అండగా ఉండడానికి, మన వ్యాపారాలు సక్రమంగా చేసుకునేడానికి తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని మనకి జరుగుతాయి. కాబట్టి మనం అత్యధిక మెజారిటీతో ఈ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎంపీ గారిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుని ఉందామని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే నిన్న జరిగిన మేనిఫెస్టోలో కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఎక్కువ నిధులు ఇస్తాను, చిన్న వ్యాపారస్తులకు కూడా నేను వడ్డీ లేని రుణాలు ఇస్తానని కూడా మనకు హామీ ఇస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే నేడు ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన ఆర్యవైశ్యులందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఆర్యవైశ్య పట్టణ ప్రముఖులు తిరువిధి ప్రసాద్ ఉన్నారు. వారు ఆ వైసీపీలో చురుగ్గా పనిచేశారు. వైసీపీలో బాగా పనిచేసి ఈ రోజు పార్టీ మారి టీడీపీ పార్టీలోకి వచ్చి ఆయన ఇరవై నాలుగు గంటలు నిద్ర లేకుండా కష్టపడుతూ ఆ చాలా స్పీడ్ గా పనిచేస్తున్నారు. అలాగే వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు వైసీపీ పార్టీలో ప్రముఖ స్థానంలో ఉన్నారు, టీడీపీ పార్టీకి ఎందుకు వచ్చారు?
రాష్ట్ర విభజన అయిన తర్వాత ఆ రాష్ట్రానికి ఒక గుండెకాయ లాంటిది రాజధాని కాబట్టి ఆ రాజధాని లేని రాష్ట్రంగా మరి ఈ విధంగా చేయటము, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మన మనకు రాజధాని అనేది ఒక రాష్ట్రానికి కావాలి కాబట్టి అమరావతి రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాలు మరి కావాలి అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంగా మరి అధికార పార్టీ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మరి ఆ రోజు అప్పీల్ చేసి వాళ్ళు శాసనసభలో తీర్మానం చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నిట్ట నిలువునా చీల్చి రాజధాని లేని రాష్ట్రంగా మూడు రాజధానులు అంటూ ఈ ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేస్తే ఆ రాజధాని ఉన్నందువల్ల అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇండస్ట్రీలు కానీ వచ్చినప్పుడు మరి కొత్తగా వచ్చేటటువంటి యువతకు ఒక మంచి భవితగా ఉద్యోగాలు మరి వారికి సంకల్పించి వచ్చేదానికి అవకాశం ఉంటది కాబట్టి ఆ రోజు ఒక మంచి ఆలోచనతోటి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అది
అలాగే ఇప్పుడు మీరు ప్రతి వార్డుకి వెళ్తూ ప్రతి నిత్యం డోర్ టు డోర్ క్యాన్వాస్ నిర్వహిస్తున్నారు. అలాగే ఎంత కసిగా పనిచేస్తున్నారు. ఎలా ఉంది డోర్ టు డోర్ వెళ్తున్నారు కదా, ఎలా ఉంది రెస్పాన్స్?
మేము అక్కడికి పోయినప్పుడు నిన్న తోటి నాలుగోసారి వెళ్ళాము. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అయ్యా ఇన్నిసార్లు రాబడలేదు, మేము ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసేదానికి సిద్ధంగా ఉన్నాము, నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అదే విధంగా కావలి పట్టణంలో శాసనసభగా పోటీ చేస్తున్నటువంటి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో సేవా తత్పరుడు, సౌమ్యుడు, ఇతర అభివృద్ధి చేస్తాడని చెప్పి కృష్ణారెడ్డి పైన మంచి నమ్మకం ఉందని చెప్పి ఆ ప్రజలు చెప్పడం, అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఏ విధంగా అయితే సేవలు చేశారో అదే విధంగా వందల కోట్ల రూపాయలతోటి వేలాది గ్రామాల్లో మంచినీటి పథకాలను ఏర్పాటు చేసి అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి మరి కార్తీక మాసం వచ్చినప్పుడు కోటిలింగ ఉత్సవాలు చేయటం కానీ, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాలు నెల్లూరులో చేయటం కానీ, ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేసి ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత అయ్యా వీళ్ళిద్దరిని మేము గెలిపించుకుంటాము, మెజారిటీకి మీరు పోరాటం చేయండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పుడు నిజంగా మాకు చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉంది. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు ఏ రోజైతే అభ్యర్థిగా ప్రకటించారో ఆ రోజే ఆ భగవంతుడు ఆయనకి గెలుపుని అరికట్టేశాడు. ఆ మెజారిటీ కోసం ఈ రోజు అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఏ నియోజకవర్గంలో అయితే ఎక్కువ మెజారిటీ తీసుకుని వస్తారో ఎమ్మెల్యేలకి అన్ని వందల కోట్ల రూపాయలు ఆ నియోజకవర్గ అభివృద్ధికి ఇస్తానన్నారు. కాబట్టి మేము ఈరోజు మా ఎక్కువ మెజారిటీ కోసం మేము పోరాటం చేస్తున్నాం.
అలాగే కావ్య కృష్ణారెడ్డి గారి మీద కొందరు సోషల్ మీడియాలో అతను రౌడీ, ఆయన ఇంటికి పోతే గౌరవించడు, ఆయన తలుపులు ఎప్పుడు వేసుకొని ఉంటాడు, తీరు సామాన్యుడు పోవాలంటే పోలేరు అని చెప్తున్నారు. నిజమేనా ఇది?
అదంతా అభూత కల్పన. ఒక బలవంతుడు అక్కడ వచ్చాడు కాబట్టి ఆ బలవంతుణ్ణి బలహీనపరిచేదానికి అనేకమైనటువంటి కుయ కుయుక్తులు పన్నుతున్నారు. ఒక చెట్టుకు మామిడికాయలు ఫుల్లుగా ఉంటాయి. ఆ మామిడికాయలు మనం కొయ్యాలంటే ఆ ఉన్న చెట్టుకే కాయలు కోస్తాం. ఏమి లేక మరి కాపుకాయనటువంటి చెట్టుకాయ మీద దాన్ని ఏం చూస్తాం, చెట్టు కింద నిలబడతామంటే కాయలు లేవు దాన్ని కోసేదానికి. అదే విధంగా కృష్ణారెడ్డి గారు అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఒక బలవంతుడు, ఆ బలవంతుని మనం ఎదుర్కోవాలంటే ఎన్నెన్నో కుట్రలు చేయాల్సి వస్తుంది. ఆ అన్ని వాళ్ళు ఎన్నెన్నో కుయుక్తులు పన్నా కూడా ప్రజలు ఒక్కటే నిర్ణయించుకున్నారు, మేము ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి, ఆ కావ్య కృష్ణారెడ్డి గారిని అసెంబ్లీకి పంపాలి. అలా పంపితేనే ఈ కావలి నిజమైనటువంటి ఆ రోజు వీరబ్రహ్మేంద్ర గారు ఏదైతే చెప్పారో కావలి కనకపట్నం అవుద్దని, అది వీళ్ళందరి వల్ల తరం కాలేదు కాబట్టి ఇతనైతే సాధ్యవంతుడు, ఇతనైతే సేవా తత్పరుడు, ఇతనైతే ధైర్యంగా ఈ సేవ చేసేటటువంటి గుణం గలవాడని చెప్పి ఈ రోజు కృష్ణారెడ్డికి పట్టం కట్టేదానికి కావలి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి నియోజకవర్గం కానీ పట్టణంలో కూడా తిరుగుతున్నప్పుడు ఏ అన్ని వార్డులలో కూడా అనేక మంది కులాలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తున్నారు, కులం లేదు మతం లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, విశ్వ బ్రాహ్మణ నాయి బ్రాహ్మణ రెడ్డి కమ్మ కాపు వైశ్య బ్రాహ్మణులు అన్ని కులాలు కూడా మేము ఏకమయ్యాము. మా మా ఆలోచన ఒక్కటే, మా ధ్యేయం ఒక్కటే, కుల మతాలకు అతీతంగా మా కులాలన్నీ కూడా ఆ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని గెలిపించడమే మా ధ్యేయమని చెప్పి పట్టం కట్టుకొని ఉన్నాము అని చెప్పి ఈ అభివృద్ధి ఆయనతోనే సాధ్యమని చెప్పానని కుల మతాలకు అతీతంగా ఆయన పట్టం కట్టుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా అసెంబ్లీ అభ్యర్థిగా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డిని గెలిపించడానికి వాళ్ళందరూ కూడా ఉత్సాహం చూపిస్తా ఉంటే ఒక భారీ మెజారిటీకి మాకు అంచనాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు పైన పైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. జూన్ తొమ్మిదవ తేదీ ఆయన ప్రమాణ స్వీకారం కూడా మరి నిర్ణయం మరి వేద పండితులు మనకి సూచిస్తా ఉన్నారు. కాబట్టి జూన్ నాలుగవ తేదీ కావలిలో నిజమైనటువంటి ఒక పండుగ వాతావరణం ఉంటుంది. ఆ రోజు కూడా నా పుట్టినరోజు, ఆ రోజు నా పుట్టినరోజు, నా పుట్టినరోజున మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి నేను బహుమతిగా ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ఆయనకి అసెంబ్లీ అభ్యర్థిగా భగవంతుడు పట్టం కడుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే మరో వ్యక్తి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరులు హనుమశెట్టి శివ గారు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు కావ్య కృష్ణారెడ్డితో నడుస్తున్నారు, ఎందుకు టీడీపీ వైపు చూశారు?
టీడీపీ అంటే ఇక్కడ కపటం లేని వ్యక్తి, కల్ముషం లేని వ్యక్తి. ఇప్పుడు ఎంతసేపటికి అవతల ఉన్న వాళ్ళంతా ఆయన సంపాదించాడు, మోసం చేశాడు, దగాకోరు చేశాడు అంటే మనం కూడా బజార్లోకి వచ్చినాక బతకటానికి సవా లక్ష మార్గాలు చేస్తూ ఉంటాం. ఆయన ఎంతసేపటికి ఈయన మోసం చేసి ఈయన మోసం చేసి తన మోసాన్ని బయట పెట్టకుండా తన మోసాన్ని లోపల పెట్టుకొని ఎదుటోడి మీద అబ్బాండాలు వేసి అతన్ని ఏదో చేయాలంటే ఏదో అంటారు,
నీళ్ళల్లో ఉన్న వాడిని బయటికి తీయాలంటే జుట్టు పట్టుకొని లాగాలంటారు. ఈ రోజు కావలి నియోజకవర్గానికి అత్యంత కపటం లేకుండా జుట్టు పట్టుకొని కావ మునిగిపోయే కావలిని బయటికి లాగే వ్యక్తి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు. నేనున్నాను, కావలిని కాపలా కాస్తానని చెప్పి వచ్చారు. ఆ మాటలు వారు చెప్పిన వారితో నేను నడిచిన ప్రయాణంలో వారు నాకు నచ్చి నేను తెలుగుదేశానికి పూర్తిగా సహకారం అందించాలని, కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం, అట్లానే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం తప్పనిసరిగా విజయానికి కృషి చేయాలని నేను ఈ పార్టీలో తిరుగుతున్నాను.
ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి, పార్లమెంట్ అభ్యర్థికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వారికి ఎలక్షన్ క్యాన్వాస్ సందర్భంలో ఈరోజు మా సోదరులందరూ కూడా, మా మిత్రులందరూ కూడా ఈరోజు వారికి క్యాన్వాస్ సందర్భంగా ఈరోజు ఇక్కడంతా ట్రంక్ రోడ్లో వ్యాపారస్తులందరి దగ్గర కూడా వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఈసారి కృష్ణారెడ్డి గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి ఆవశ్యకతను, అవసరాన్ని కూడా వాళ్ళకందరికీ చెప్పి వాళ్ళకి వివరించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
అలాగే కావలి పట్టణంలో ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉంటున్నారు. కావలి అభివృద్ధి చెందాలంటే కావ్య కృష్ణారెడ్డి రావాలంటున్నారు. అలాగే ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా ముందుండి నడిపించబోయే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అని ఇక్కడున్న ఆర్య వైశ్య సోదరులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి నుండి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.